ఈ నెల 24 నగిరిలో ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేద్దామని ప్రజలు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అభిమానులు భారీగా తరలి రావాలని నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పిలుపునిచ్చారు.
ముఖ్యంగా నగిరంటే తెలుగుదేశం పార్టీ, రానున్న రోజుల్లో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వెంబడి నడుస్తుంది. ఖచ్చితంగా ఏ ఎలక్షన్ అయినా కూడా రాబోయేది అది లోకల్ బాడీ ఎలక్షన్ కానీ లేకపోతే జనరల్ ఎలక్షన్ అయినా కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎత్తిన జెండా దిగదని చెప్పేసి సంకేతం మనం రాష్ట్రం అంతా కూడా పంపించాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందంటే మనం అంతా కూడా తలుపుకొని తిరుగుతున్నాం. అందరికి ఏం చేసిందని కాదు, తెలుగుదేశం పార్టీ నాకు ఏం చేసిందని ఏమి ఉండదు. ఎప్పుడు కూడా మనం తెలుగుదేశం పార్టీ జెండా కింద ఉన్నాం కాబట్టి, ఆ జెండా గెలిచింది కాబట్టి ఎక్కడ పోయినా కూడా మనం ధైర్యంగా తిరుగుతున్నాం. ఇది మా పార్టీ, మేము ఉన్నాం అనే ధైర్యం మీ మనసులో ఉంటుంది. ఏదైనా చేస్తాను. ఆ ధైర్యం కోసమన్నా మనం పెరుగు రావాలి, దానికోసమన్నా పోరాడాలి. ఆ ధైర్యాన్ని, ఆ మనోస్థైర్యాన్ని మనం ఎప్పుడు కోల్పోకూడదు. అలాంటి మనోస్థైర్యం మనకు కావాలంటే ఎప్పుడు కూడా మనం ఏకతాటి మీద ఉండాలా. చిన్న చిన్న సమస్యలు ఉంటే అవన్నీ కూడా పక్కన పెట్టాలా. మనం కలిసి పోరాడేది మనందరి కోసం, ఒక్కరి కోసం కాదు. ఇది భాను కోసం కాదు, బాబు గారి కోసం కాదు, ఇది మన నగిరి కోసం, మనందరి కోసం. మీరు చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ ఉంటాయి, పక్కింటోడితోనో లేకపోతే పక్క లీడర్తోనో ఎప్పుడూ ఉంటాయి. ఆ సమస్యలంతా కూడా పార్టీకి ఆపాదిస్తుంది. మీరు కూర్చున్న కొమ్మ నరుక్కున్నట్టు, కూర్చున్న కొమ్మ నరుక్కుంటే ఏమవుతుంది, మనం కింద పడతాం, పుట్ట కోసుకుంటే పేగులు మన కాళ్ళ మీద పడతాయి. అది మీరు అర్థం చేసుకోండి. పార్టీ అనేది మనకన్నా పెద్ద ఆర్గనైజేషన్, అందరూ కలిస్తేనే పార్టీ, ఒక మనిషితో పార్టీ కాదు. ఒక మనిషి పోతే ఒక మనిషి అంటారు, అందరూ కలిసిపోతేనే పార్టీ అంటారు. ఆ పార్టీని మనం ఏ రోజు కూడా వీక్ చేయడానికి వీల్లేదు. ఆ పార్టీ బాగుంటేనే మనకి బాగుంటుంది, మనకి గౌరవం ఉంటుంది, మనకి ఏ పనైనా చేసుకోవచ్చు.